ఆయనని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడుగనను ఆయన మన మనవి ఆలకించినది. ఏంటంట? ఆయనని బట్టి ధైర్యము. ఈ రోజున దేవుడి యొక్క సన్నిధిలో కూడిన మీరందరూ ఆయన ధైర్యాన్ని బట్టి ఈ రోజు నిలబడగలరు. గత అంట ఆయన చిత్తానుసారంగా అడగాలి. హల్లెలూయా. మనము దేవుణ్ణి ఆర్డర్ వేయకూడదు. ఏమేయకూడదు? ఆర్డర్ వేయకూడదు. నీ చిత్తానుసారముగా. హల్లెలూయా. ఆయనకి చిత్త ప్రకారంగా మనం అడిగితే, కానీ ఎలాగ అడగాలంట, ఏ విధంగా అడగాలంట? మనకు కలిగిన ధైర్యం ఏంటంటే మన దేవుడు. చెప్పండి పక్కోళ్ళకి, నీ ధైర్యం ఏంటో నీకు తెలుసా? నీ ధైర్యం ఏంటో నీకు తెలుసా? నీ ధైర్యము ఏంటంటే మన దేవుడు మనకు ధైర్యం. దేవుడు అంటున్నాడు, మనను ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా ఆయన చిత్తానుసారముగా. హల్లెలూయా. ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా, నువ్వు ఏది అడిగినా ఇస్తాడంట ఆయన. ఎలాగ అడగాలి? ఆర్డర్ వేయకూడదు. రిక్వెస్ట్, రిక్వెస్ట్. చాలా మంది అంటారు నాకు ఇది జరిగితే, చాలా మంది చెప్పారు, చాలా రకాలుగా చెప్తారు. కానీ జరిగిన తర్వాత మరలా స్టెప్ మార్చేస్తారు. కానీ ఆయన చిత్తానుసారంగా అడిగిన వారిని ఆయన చిత్త ప్రకారంగానే దేవుడి మందిరానికి నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు? మన ధైర్యం ఏంటంట మన దేవుడు. ఆయన చిత్తానుసారంగా నువ్వు ఏదడిగినా ఆయన మన మనం వింటాడు, అంటే ప్రార్థన వింటాడు, నీకు జవాబిస్తాడు. రోజు నువ్వేం అడగాలి చెప్పాలి. దేవుడి మందిరానికి వచ్చావు, దేవుడి సన్నిధికి వచ్చావు, దేవుడి వద్ద ఆరాధిస్తున్నావు, వస్తున్నా వెళ్తున్నావు. ఎలాగ అడగాలంట? ప్రభువా ఒక్కసారి నీ చిత్తమైతే నన్ను దర్శించవా, నీ చిత్తమైతే నా లోటు తీర్చవా, నీకు ఇష్టమైతే నన్ను నా కన్నీరు తుడవా నువ్వు అడిగితే, అడగకుండా అమ్మాయినా పెట్టదు. ఎలాగ అడగాలి? అమ్మా కొంచెం ఆకలేస్తుంది, అన్నం పెట్టవా అంటే ఎలాగుంటుంది చెప్పండి? చెప్పాలి, నా వంక చూడాలి, తలకల కిందకి ఎట్టకండి. ఎలాగ అడగాలి చెప్పండి? నా యేసుని నేను అడుగుతాను, నా ప్రభుని అడుగుతాను. ఏంటో తెలుసా? నా అవసరాతల కోసము నాకు కంటే నీకే తెలుసు బాగా. ఎలాగ అడగాలి? చూడండి, నూట నలభై మూడో కీర్తన పదో వచనంలో కూడా ఒక మాట ఉంది. దావీదు భక్తుడు ఏమంటున్నాడు? నూట నలభై మూడు పది. ఎలాగ అడగాలి దేవుణ్ణి? ఏ విధంగా అడిగితే దేవుడు కార్యాలు చేస్తాడు? నువ్వు నా దేవుడువు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పము. హల్లెలూయా. దావీదు మహారాజులో ఉన్న గొప్ప క్వాలిటీలు ఏంటంటే స్వప్న, అతను ఆరాధికుడు, ప్రార్థనామంతుడు, దేవుడికి ఎంతసేపు కూడా ఏం చెల్లించేవాడు? ఏం చెల్లిస్తాడు అతను? ఎక్కువ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు. మరి నీలో ఉందా మనసు? చూడండి, ఇలా రెండు మాటలు చెప్పాను. మొదటి మాటలో మన ధైర్యం ఎవరు? మన దేవుడు. ఎలాగ అడగాలంట? అని చిత్తాసారంగా అడగాలి. అడిగితే నువ్వు ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు. రెండోదిగా దేవుడు అంటున్నాడు, నువ్వు నా దేవుడువు, ఎల్లప్పుడూ నన్ను ఆదరిస్తాడు. హల్లెలూయా. ఆదరిస్తాడు. నన్ను ఎవరు ఆదరించలేదు. ఆ డెబ్బై రెండు గంటలు సావుల గోతుల్లో పడిపోయినప్పుడు, ఏడు నెలలు అన్నం లేనప్పుడు, నా స్నేహితుడిని ఒక వంద రూపాయలు అడిగితే ఐదు వేల రూపాయలు కట్టెట్టుకుని వంద రూపాయలు ఇవ్వలేదు. హల్లెలూయా. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించిన యేసుక్రీస్తు వారు ఆ మరణ గోతుల్లో నుండి నన్ను లేపాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను ఎన్నడూ విడవలేదు, ఎడబాయలేదు. ఎందుకో తెలుసా? ఆయన నాకు మంచి స్నేహితుడు. స్టూడెంట్స్ చదువుతున్నారు మీరు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, స్కూల్కి వెళ్ళేవారు ఉన్నారు. టెన్త్ దాకా ఒకటే స్కూల్, ఒకటే రూటు. కాలేజీకి వెళ్ళిన తర్వాత నాలుగు రూట్లు వస్తాయి, నాలుగు పాఠపారాలు వస్తాయి, నాలుగు జంక్షన్లు వస్తాయి. ఈ నాలుగు జంక్షన్లో ఏ రూట్లో నువ్వు వెళ్తావో నువ్వు సెలెక్ట్ చేసుకోవాలి. నిజమైన స్నేహితుడు నీ మేలు కోరేవాడైతే ఎప్పుడు తెలిసిపోతాడు తెలుసా? ఎక్కడికైనా నువ్వే సినిమాకి వెళ్దామంటే వాడు నిజమైన వాడు అనుకో, ఏయ్ బుద్ధి లేదా అని తిట్టేవాడు నీ స్నేహితుడు. లేదులే వెళ్దామని ఎంకరేజ్ చేత వాడు నిజమైన స్నేహితుడు కాదు. దానియేలు గ్రంథములో భక్తుడు దానియేలు గారు ఉన్నారు. దానియేలుకు ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఎవరాళ్ళు ముగ్గురు? షద్రక, మేషాకు, అబేద్నెగో. వీళ్ళు ముగ్గురు అగ్నిగుండం చేహింతే ఆయన స్నేహితుడు దానియేలు గారు ఏం చేయించారు? సింహాలనే జయించారు. మన స్నేహితులు ఎవరు? తాగుమోతులా, తిరుగుమోతులా, దొంగతనాలు చేసేవాళ్ళా, అబద్ధాలు చెప్పేవారా, సాడీలు చెప్పేవాళ్ళా? ఎవరితో ఎందుకు కుంగిపోతారు? ప్రార్థన చేయరు. ఒక్కొక్కసారి దేవుడు ఇస్తాడు, ఇచ్చేదాకా చూడాలి, వెయిట్ చేయాలి. నాకు రెండు వేల పన్నెండులో చెప్పాడు, సావు బతుకుల్లో ఉన్నప్పుడు ప్రభు అన్నాడు, హాయ్ నా కుమారుడా బయటకు రా, ఇంట్లోంచి బయటకు రా, నువ్వు చుట్టాలు బంధువులు విడిచిపెట్టరా అన్నాడు కదా. ఇంకా జనం ఎవరు రాలేదు కదా అనుకో. మా నాన్న జరిగింది, కుర్చీలన్నీ వేసేసిన మా నాన్న ఎందుకు లేని కుర్చీలు అన్నాడు. హల్లెలూయా. కుర్చీలు ఎక్కువ వేసేసాం మేము, పది మంది అంతమంది వచ్చాం. దేవుణ్ణి ఆరాధించి ప్రార్థిస్తున్నప్పుడు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో నా దేవదూతలు వచ్చి ఇక్కడ కూర్చుని నన్ను ఆరాధిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఒక సన్నిధిలో మొదట మాట ఏంటంటే చెప్పండి, మన ధైర్యము ఎవరు చెప్పాలి?
నా దేవుడు కాదు, నా యేసయ్య. రెండోదిగా ఆయన చిత్తానుసారంగా అడగాలి. దావీదు అంటున్నాడు, నీ చిత్తానుసారంగా నాకు నేర్పుము. మూడో మాట చూద్దామా? యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగులో ఏముంది? తీయాలి, తొందరగా తీయాలి. యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు, మీరు నా నామమున నన్ను ఏము అడుగునను నే చేతు నాంక్షడాలు. ఎవరి నామాన్ని అడగాలి మనం? అన్ని నామముల కన్నా పైన. మూడో మాట అంటున్నాడు, నా నామమున ఏది అడిగినా. ఎలా చేస్తాడు? ఎలా చేస్తాడు? ఎటువంటి వాళ్ళకి చేస్తాడు? ఏది అడిగితే అది ఇచ్చేడు దేవుడు. నా నామలు ఏది అడిగిన ఇస్తానన్నాడు, కానీ ఏది అడిగితే అలాగ ఇచ్చేడు, అలాగ ఇచ్చేస్తాడంటే. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడు వచనం చూడండి. ఎవరికి ఇస్తాడు? ఎటువంటి వారికి ఇస్తాడు? నానందు మీరును మీనందు నా మాటలు నిలురు. మిగతాసారంగా అడిగితే, దేవుడికి నచ్చే విధంగా అడిగితే, దేవుడికి ఇనపూర్తిగా అడిగితే అని ఖచ్చితంగా నీకు ఇస్తాడు. ఇచ్చే ముందంట ఆయన మాటలు నీలో ఉండాలంట. హల్లెలూయా చెప్పండి. విలువైన మాటలైంది, విలువైన మాటలు. విలువ లేదు ఒకప్పుడు, విలువ లేదు, తాగుమోతుగా చూశారు. మా తింటోళ్ళైతే చూశారు. నా తోబుట్టులైతే ఏంటి నీ బతుకు, మా తమ్ముడు మా అక్క అనేది, మా పెద్ద అక్క, మీ తమ్ముడు ఇంతేనా? కానీ మా అక్కకి దేవుడు చెప్పేవాడు అంట, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానవంతుడు అవుతాడని కూడా. ఎప్పుడు వచ్చిన వాక్యం వచ్చిందంట. ఎలా మా అక్క గర్వంగా చెప్పుకుంటుంది, నా తమ్ముడు పెద్ద దైవజనుడు, హల్లెలూయా, గొప్ప సేవకుడు. ఎలా నింద రాకుండా ఆశీర్వాదం వస్తుందా చెప్పండి? బెదరో వస్తుందా? నిందలు రాకుండా ఆశీర్వాదం రాదు. నిందకు కుంగిపోకూడదు, చేత కనువాడు కాదు నువ్వు. నీ దేవుడు బలవంతుడు, నీ దేవుడు రోషం కలిగిన వాడు. ఈ రోజు నువ్వు అడిగితే నా నామను ఏది అడిగిన ఇస్తాను అన్నాడు కదా అని ఏది అడిగితే అది ఇవ్వడు. మరి నువ్వు అడగాలంటే నీలే ఉండాలి, యేసుకు చోటు. నేను అడగ ప్రభుని రెండు గంటలు లేచి కూర్చొని మనసారా నూతన వారు ఒక్కలైనా రావాలి దినం, ఒక్కలైనా అని. ఇటువంటి ఆండమూతలు రెండు ఇచ్చేసా, చిన్న వేరే దైవజనులు లేని వాళ్ళు వచ్చేది ఇచ్చేసా. నాకు ఇది కావాలని అడిగా, అనుకోగా మనం ఇచ్చాడు దేవుడు. దేవుడు అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి అన్నాను. ఇంకా ఐదు జిల్లాలు మూడు రాష్ట్రాల్లో ఎంతగా వాడుకుంటున్నాడంటే, అందుకే ఈ మధ్యన ఒక పాట రాశాను. ఆరాధించకుండా ఉండాలేనయ్యా, ప్రార్థించకుండా బతకాలేనయ్యా, ఆరాధించకుండా ఉండాలేనయ్యా, ప్రార్థించకుండా. ఏమవుతారంటండి? శాపం. తల్లిదండ్రుల్ని బతుకుండగా కూడెట్టక చచ్చిన తర్వాత నువ్వు ఎన్ని పలవలేతే ఎవరికి కావాలండి? మాటలు చెప్పాను. మొదట మాట ఆయన చిత్తాసారంగా అడగండి, రెండోదిగా ఆయన చిత్తం చేయాలని అడగండి, మూడోదిగా ఆయనకి నీ మాటలు ఆయనలో పెట్టుకున్నావు, నువ్వు ఏది అడగడానికి ఇస్తానంటున్నాడు. నాలుగు.